హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు శివరాత్రి స్పెషల్ మా ఇంట్లో చపాతీ, తోటకూర, అలసందల కూర రెండు మిక్సింగ్ చేసినాము. చపాతీలు మెత్తగా రావాలంటే వేడి నీళ్ళు కాగబెట్టుకొని బాగా పిసకాలి. పిసికి ఒక కవర్లో అర్ధగంట సేపు పెట్టి తర్వాత తీసి చేస్తే బాగా స్మూత్గా వస్తాయండి చపాతీలు. ఇదిగో ఇలాగా బాగా పొంగుతాయి కూడా. దీనికి నూనె వేయాల్సిన అవసరం కూడా లేదు. నూనె వేయకుండా సూపర్గా ఉంటాయండి చపాతీలు. మధ్యాహ్నం వరకు మెత్తగా ఉంటాయి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చపాతీలు చేసేది అయిపోయింది. తర్వాత చపాతీలోకి అన్నీ తోటకూర సూపర్గా ఉంటుందండి. దీంట్లోకి ఎక్కువ మేము తోటకూరనే చేసుకుంటాము. మీకు కావాలంటే చేసుకోండి. తర్వాత అలసందలు, అలసంద గుగ్గుళ్ళు. అలసందలు చాలా బలం అండి. అలసందలతో గుగ్గులు చేసుకుంటారు, వడలు చేసుకుంటారు. తర్వాత అలసంద చారు, అలసంద చారు సూపర్గా ఉంటుందండి టేస్ట్. పండగ వచ్చిందంటే ఇవెల్లా ఉంటాయి ఇంట్లో. అలసంద చారు ఒకసారి ట్రై చేయండి. తర్వాత పప్పు, పచ్చిమిరపకాయల పప్పు. తర్వాత తినడమే ఇంకా ఆలస్యము. ఇదిగో చూడండి, అలసందలు, తోటకూర, చపాతి సూపర్గా ఉంటుంది, తినాలి. Okay, bye.